ఓం నమ శివాయ. ఈరోజు విశేషమైన దేవాలయం ఎక్కడండి ఇది? సంగం శ్రీ సంగమేశ్వర స్వామివారి ఆలయం, సంగం గ్రామం, వంగర మండలం, విజయనగరం జిల్లా. శ్రీకాకుళం జిల్లాలో వంగర మండలంలో సంగం అనే గ్రామం నాగావళి నది ఒడ్డున ఉన్నది. మరి ప్రాచీన ఆలయం సంగమేశ్వర ఆలయం. ఈ ఆలయం శ్రీకాకుళం నుండి యాభై ఎనిమిది కిలోమీటర్లు, రాజా నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ నాగావళి, సువర్ణముఖి మరియు వేగావతి నదుల్లో కలిసే ప్రదేశం. అలహాబాద్ వలె ఇక్కడ త్రివేణి సంగం జరిగే ప్రదేశం. అందుకే ఈ ఊరికి సంగం అని మరియు ఇక్కడ స్వామివారి పేరు సంగమేశ్వరుడు అని పిలుస్తున్నారు. అయితే శివాలయంలో ఉన్న లింగం శ్రీకృష్ణుడు అన్నయ్య అయిన బలరాం వారు ప్రతిష్ఠించారు అని చెప్తుంది. ఈ లింగం ఇక్కడ ఉన్న పంచలింగాల్లో ఒకటిగా చెప్తున్నారు. పంచలింగాల్లో గురించి పురాణాల్లో ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. పాండవులు కౌరవులు జరిగే కురుక్షేత్ర యుద్ధంలో ఈ యొక్క వైష్ణవ బలరాములు కౌరవులు పక్షి నిలబడి యుద్ధం చేస్తూ ఉండగా శ్రీకృష్ణుడు పాండవుల వైపు పుట్టడం వల్ల బలరాముడు నిరాశ చెంది దేశాటన బయలుదేరారు. ఆ ప్రయాణంలో బలరాముడు కలహాది అని రాయగాడ దగ్గర చేరుకున్నారు. అక్కడ ప్రజలందరూ కూడా నీళ్లు ఆహారం లేక కరువుతో బాధలు పడుతూ గమనించారు. అక్కడ ప్రజల కోసం శివుని కోసం తపస్సు చేయగా శివుడు గంగా వరం ఇచ్చారు. అయితే బలరాముడు అక్కడ తన నాగలితో తవ్వగా ఒక జలధార భూమి నుండి ఉద్భవించింది. ఆ ఉద్భవించిన నదిగా ప్రవహించి నాగా నాగలితో తవ్విన కావున ఈ నదిని నాగావళి అని పేరు పెట్టారు. నాగావళి ఇప్పటికీ ఒరిస్సాలోని కలహంది దగ్గర ఉండి శ్రీకాకుళం జిల్లాలో కల్లేపల్లి దగ్గర బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ నాగావళి ఒడ్డున బలరాముడు ఐదు లింగాలు ప్రతిష్టాపన చేశారు. ఆ లింగాలు హటకేశ్వర స్వామివారు ఆలయం, పాయకపాడు, రాయగాడ, ఒరిస్సా. చెన్నకేశ్వర స్వామి, సోమేశ్వర స్వామి వారి ఆలయం, గుంప పార్వతీపురం, ఆంధ్రప్రదేశ్. సంగమేశ్వర స్వామి ఆలయ ఆలయం సంగం రేగడాందవలస దగ్గర, శ్రీకాకుళం, ఆంధ్రప్రదేశ్. ఉమా రుద్రకోటేశ్వర స్వామివారి ఆలయం, శ్రీకాకుళం, ఆంధ్రప్రదేశ్. మణినాగేశ్వర స్వామివారి ఆలయం, కల్లేపల్లి, శ్రీకాకుళం, ఆంధ్రప్రదేశ్. ఈ పంచలింగాల్లో ఒకటి సంగమేశ్వర ఆలయం. నిర్మాణం శైలి కళింగ నిర్మాణం శైలిలో ఉంటుంది. త్రివేణి సంగం కావడం వలన ఇక్కడ పర్వదినాలు కార్తీక మాసంలో మరియు మహాశివరాత్రి రోజున విశేషమైన కొన్ని వేల భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు. సంఘం చేరుకునే ముందుగా పాలకొండ, రాజాం లేదా సీతంపేట కానీ అక్కడ నుండి సంగమే వాడికి ఆటో, బస్ సదుపాయాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఆ సంగమేశ్వర దర్శించుకుని ఆ యొక్క పరమేశ్వర ఆశ పొందుతారు. కూర్చున్న సర్వేజనో సుఖనోభవం.